యా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
మా నాన్న బాగున్నాను నాన్న. విజయలక్ష్మి విజయలక్ష్మి గారు అబ్బాయి, సాంబశివరావు గారు అబ్బాయి వినయ్. ఇప్పుడు మీకు పడుకునే టైం ఏమో, మీ టైం ఎంత నాన్న ఇప్పుడు?
యా యా, పర్లేదు పర్లేదు. ఆ, అంటే
వినయ్, ఇప్పుడు యూఎస్లో ఎంత అయింది టైము?
ఆ, మాకు ఇప్పుడు టూ అయి
Mid night two.
Two అయిందండి, మిడ్ నైట్ టూ.
అయ్యో, మాకేమో మధ్యాహ్నం టూ అవుతుంది. నేను ఇదేంటబ్బా private number అని పడింది అని ఎత్తాను.
Yeah yeah పర్లేదు సార్, పర్లేదు.
చెప్పు నాన్న వినయ్, వినయ్ చెప్పు నాన్న బంగారు.
అదే అదే అంటే నేను ఒక టెన్ డేస్ బ్యాక్ చేస్తే మీరు అదే మొన్న ట్వంటీ సెవెంత్ చేయమన్నారు కదా.
అయ్యో నువ్వు గుర్తుందానా? నేను మనం మాట్లాడాం కదా చేయను అంటే నేను ఇంకా చాలా గొర్రెలు, నీలా మంచి గొర్రెలు తక్కువ, ఇంకా బండబూతుల గొర్రెలు ఎక్కువ. మళ్ళీ నాకేమో పూజ జపం ఎవరో వస్తుంటారు. సరే నువ్వు చెప్పు నాన్న బంగారు.
ఇప్పుడు ఎక్కడున్నారు?
తిరుపతి నాన్న.
తిరుపతి, ఓకే.
నాన్న నాన్న
ఉమ్. ఇప్పుడు ఏం అంటే అంటే అన్ని ఊర్లకి వెళ్తా ఉంటారు కదా.
నాన్న నాన్న ఎవరో ఒకరు తినేస్తుంటారుగా, అక్కడ రా ఇక్కడ రా తినేస్తారు.
ఉమ్.
చెప్పు నాన్న.
అదే అదే.
మీ ఊరు వాళ్ళు కూడా, వరంగల్ వాళ్ళు కూడా నాన్న చెప్పు నాన్న.
ఉమ్. అదే ఉమ్. మొన్న అంటే మొన్న ఎక్కడికో వెళ్ళినట్టున్నారు కదా ఇటు ఒంగోలు అటు.
అవును నాన్న, ఒంగోలు కొత్తపట్నం నాన్న.
ఆహా, ఓకే. ఉమ్.
నాన్న చెప్పు నాన్న.
ఇంకేంటి సార్?
అంతే నాన్న, ఇప్పుడే అలా జపం చేసుకుందాం కదా అని జపమాల పట్టుకున్నా, ఇది గుయ్యమంది అని నా ఫోన్ సైలెంట్ కదా, వైబ్రేషన్ వచ్చింది. ఏంటబ్బా ఎవరని చూస్తే ప్రైవేట్ నెంబర్ అని ఉంది. నాన్న ఇప్పుడు నువ్వు బైబిల్ మొత్తం చదివావా?
ఆ, ఆ, చదివాను సార్.
నీ వాట్సాప్ నెంబర్ ఉందా నీకు?
ఆ, నాకు దీనికి వాట్సాప్ లేదు.
నువ్వు వాట్సాప్లోంచి ఇప్పుడు మీ అమ్మగారు కూడా చర్చికి వెళ్తారా?
యా, అవును, అం- అందరూ యేసు ప్రభు నమ్ముకున్నారు, మేము కూడా హిందూసే.
చచ్చా, హిందూ కానివాడు ఎవడో ఏమన్నా విదేశస్తులు వచ్చి చేస్తే పుట్టారండి, అందరూ హిందువులే. అది కాదు పాయింట్ ఇక్కడ. ఇప్పుడు నేనేమంటా అంటే అమ్మకి చదవచ్చు కదా.
ఆహా, అది కాదు అంటే ఆ, వచ్చు వచ్చు ఆహా,
ఏ నా పాయింట్ ప్లీజ్ ప్లీజ్ నేను పూర్తి చేస్తాను నాన్న, నా నా పాయింట్ పూర్తి చేస్తాను. మీ అమ్మగారు మా అమ్మగారే. నా పాయింట్ ఏమిటంటే మీ అమ్మకి చదవచ్చుగా నాన్న, అమ్మగారు చదువుకున్నావిడేగా.
వచ్చు వచ్చు వచ్చు.
నేను నీ మీరు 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 ఒక్కసారి వాట్సాప్లోకి వచ్చి నాకు హాయ్ పెడితే, లేకపోతే హల్లెలూయా పెడితే, లేకపోతే హరికృష్ణ పెడితే నేను ఒక పాంప్లెట్ పంపిస్తాను.
చదువుకున్నారు, ఎంఎస్సి చేశారు.
ఒక ఆయన నాకు పంపించాడు, ఏమండి ఇది కానీ ఎవరైనా అంటే బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంటారు కదా, ఇది ఎవరైనా స్త్రీలు చదివితే దాన్ని వీడియో చేస్తే నేను మా ఫ్యామిలీ మతం మారిపోతా అన్నాడు ఆయన.
ఉమ్.
అంటే బైబిల్ బూతి పుస్తకం అని ఆయన.
ఆ, సరే సరే, నేను వి-
మీరు నాకు ఒక్కసారి నాన్న ప్లీజ్ నాన్న పెట్టు, నువ్వు నాకు నువ్వు
సరే సరే, నేను వీ- నేను వీడియో పెడతాను, బట్ బిఫోర్ that నాకు ఒక చిన్న డౌట్.
కాదు ఆయన అడిగింది కానీ నువ్వు మాత్రం ఇప్పుడు హాయ్ పెట్టే, ఇప్పుడు ఫోన్ పెట్టే.